ఎవ్వరికి అబ్జెక్షన్ లేదు. అర్థమైంది కదా మీకు? అన్నా ఇది ఉంది కదన్నా, ఇక్కడ ఆగర్ వేసుకొని పన్నెండు అంగుళాల పిల్లర్ వేసి గోడ కట్టేస్తాం, స్క్వైర్ గోడ కట్టేస్తాం. కట్టేసి విగ్రహాలు విగ్రహాలు ఏం పెట్టము. ఈ జాతీయ నాయకుల వాళ్ళ ఈ స్టోన్ ఉంది కదా, దాంట్లో వీళ్ళ ఫోటోలు చెక్కించేసి నాలుగు పక్కల తగ్గి తగిలించేస్తాం. ఎందుకంటే ఇక్కడ ఉచ్చపోయకుండా ఉమ్మకుండా చెత్త చెదారం వేయకుండా పవిత్రంగా ఉంటది. జాతీయ జెండా కాబట్టి అది రెపరెపలాడుతుంటది.
ఇందా ఖాదర్ భాష కూడా ఏం చెప్పారంటే నువ్వు అది
మెజర్మెంట్ చెప్పేశాను కదనా.
జేసీబీ చేస్తామని చెప్పారు.
ఇక్కడ నుంచి
అయిపోయింది. ఇక్కడ వచ్చి మనం అంతా కనుక్కోలేదు, వచ్చాం మనం.
ఏది అది మీరు ఎంతైనా పెంచుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు. ఇది ఇక్కడ నుంచి జరగదు, అది అక్కడ నుంచి జరగదన్నా, దాన్ని డిస్టర్బ్ చేయలేము, చేయకూడదు. అది తగ్గించుకొని అటు పెంచుకుంటారు.
మళ్ళీ చేసుకోవచ్చు.
ఇది తగ్గించుకోండి, ఈ పోల్ దాకా తగ్గించేయండి. అది వాళ్ళ ఇష్టం, అది ఇటు తగ్గించుకోండి. You know ఎక్కడ my bath కర్తులే ఏ దఖలు దేనా. ఏ బాబు ఏ ఖడో. అనా అనా అనో అనా అనా మనం మనం ముగ్గురము ముగ్గురము నలుగురం ఎవ్వరు మాట్లాడమన్నా, నేను ఒక్కడే మాట్లాడతా. ఇక్కడ ఒక పన్నెండు అంగుళాల పిల్లరు, అక్కడ నాలుగు పక్కల నాలుగు పన్నెండు అంగుళాల పిల్లర్లనా నాలుగు దీన్ని స్క్వేర్ చేసుకుందాం. ఈ అది రౌండ్ ఉంది కదా, ఆ స్తంభం దాకా తగ్గించేయండి. ఈ స్తంభం దాకా అటుపక్క మూడు అడుగులు పెంచుకోండి. ఎందుకంటే దానికి చుట్టూ వచ్చేస్తుంది, నేను గమనించలేదు అది, దానికి ఆన కట్టేసి ఉండేది నేను గమనించలేదు. అటు మూడు అడుగులు పెంచేద్దాం. ఇక్కడ ఆ పోల్ దాకా రౌండ్ తిప్పేద్దాం. ఆ దిమ్మలు గిమ్మలు కావాలంటే తీసేసి సర్కిల్ తిప్పేసి అటు పక్క పెంచుకోండి, అందరు హ్యాపీ అయిపోతారు. దిమ్మ రౌండ్ లో వచ్చేస్తుంది. మనం కాదు, వాళ్ళు మాట్లాడి తెచ్చుకుంటారు. వాళ్ళు కార్పొరేషన్ లో పర్మిషన్ వాళ్ళు తెచ్చుకుంటారు.
అంతా నాయకులే.
అదే.
మనం ఏం చేస్తున్నాం అనేది మనం ప్లానింగ్ చేసుకుని
అదేనా అంతే అన్నా, ఓకేనా? కపిల శ్రీనివాసులన్నా అదేనా అంతే అన్నా, ఓకేనా? కపిల శ్రీనివాసులన్నా
రెండు సెంటర్
అప్పుడు రెండు సెంటర్ అయిపోతాయి. ఇక్కడ మిడిల్ అన్న, నేను చెప్పేది అదేనా, అటు తగ్గించుకుందాం అటు పెంచుకుందాం అంటున్నాను.
అవునవును, వాడు వాడు
దాన్ని తగ్గిస్తాం ఆ పక్కకి, దీన్ని తగ్గించుకుంటాం.
అదే మూడు అడుగులు పెంచుతా ఉన్నాడులే.
తగ్గించుకున్నప్పుడు లెవెల్ అయిపోద్ది.
సీనన్న
అదేనా పాటు మూడు అడుగులు పెంచుతా ఉన్నాడు. మూడు అడుగులు పెంచి అటు పెట్టేసుకొని ఇటు వాళ్ళకి
దాని అవసరం అయితే దాని అవసరాన్ని బట్టి రెండు అవసరమా మూడు అవసరమా దాన్ని బట్టి సెంటర్ని బట్టి.
అది
అంటే ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా అందరికి ఒకసారి మాట్లాడుకొని ఇటు తగ్గిస్తున్నాం కాబట్టి అటు ఒక రెండు మూడు అడుగులు పెంచుకుంటామంటే ఎవరు వద్దనరు.
అంతేగా మరి.
రోడ్డు కూడా ఇది రెండు మూడు అడుగులు తగ్గిస్తే ఇటు పక్క మనకు రోడ్డుకి ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా ఉంటది.
తక్కువ. అవును, కొంచెం నేరో నేరో.
దీని యొక్క పరిశుభ్రత కానీ దీని యొక్క పవిత్రత కానీ మొత్తాన్ని చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిది, నా ఒక్కరిది కాదు, మీ ఒక్కరిది కాదు, అందరిది.
మనమందరిదనా, మనమందరిది మనమందరిది
అది పాయింట్. దాంట్లో కూడా మనం ఎక్కడ రాజీ పడదు.
సమస్య లేదు,
ఇప్పుడు చేసుకునే పని పక్కాగా చేసుకుంటాం.
చేసుకో
సో ఫర్దర్గా డిస్టర్బెన్స్ ఎవరికి ఉండకూడదు.
అన్న. ఇంకొకసారి ఇంకొకసారి చెప్తున్నా సీనన్న, యశ్వంత్ అన్న, హలో.